నిర్వహిస్తూ ఈ సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు ఈ బెల్లంపల్లి మండల ఇన్ఛార్జి జిలకర శంకర్ మాదిగ గారికి, అట్లాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్నగారు నియమించిన వెంటనే వచ్చి ఈ జిల్లాలోనే ఉంటూ ఉమ్మడి నాలుగు జిల్లాలు తిరుగుతూ ఏ క్షణం కూడా తీరిక లేకుండా జాతి భవిష్యత్తు కోసమే వెచ్చిస్తూ ఎక్కడో వరంగల్ జిల్లా ములుగు ప్రాంతంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ గద్దెల్ని ఆనుకొని ఉంటూనే కృష్ణమాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కృష్ణమాదిగ గారు ఎక్కడికి పంపించినా అక్కడికి పనిచేస్తూ వరంగల్లో పుట్టి పెరిగి వరంగల్కే కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి సతీష్ అన్న గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ సమావేశం కావడానికి ముఖ్య కారణం ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని గ్రామ గ్రామాన విస్తీర్ణం విస్తరించాలి, ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని గ్రామ గ్రామం విస్తరించాలి, నూతన నాయకత్వం మన ముందుకు రావాలి, భవిష్యత్ కార్యాచరణని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు కృష్ణన్న గారు ఈ కమిటీల నిర్మాణం చేయమని చెప్పి అన్నగారిని పంపించడం జరిగింది. చాలామంది మాట్లాడుతూ ఎక్కడైతే మన ప్రధాన మన మధ్యలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులు జూనియర్ సీనియర్ అనే ప్రస్తావన ఎక్కువ సాగింది. ఏదేమైనా ఏ నాయకుడైనా తన సొంత ఏదైతే చెట్టుని నరుక్కునే ప్రయత్నం ఎవరు చేయరు, ఉన్న చెట్టుని నీడనిచ్చే చెట్టు నరుక్కునే ప్రయత్నం ఎవరు చేయరు. కానీ అనివార్య కారణాల వల్ల, వ్యక్తిగత అవసరాల రీత్యా జాతి మీద ప్రేమ ఉన్న జాతి జెండా పట్టుకునే సమయం లేని కారణంగా ఈ ఈ పట్టణంలో కొంత ఉద్యమ నిర్మాణం, ఉద్యమం కొంత బలహీనపడడం జరిగింది. ఎప్పుడైతే నేను జిల్లా అధ్యక్షుడి అయిన తర్వాత గత రెండు సార్లు గ్రామ గ్రామాల పాదయాత్ర చేస్తూ ఈ బెల్లంపల్లి పట్టణానికి చేరుకున్నప్పుడు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కావచ్చు, అన్నగారు అన్నవాళ్ళు కావచ్చు, నన్ను రిసీవ్ చేసుకొని ఒకసారి నిర్మాణం వైపు వెళ్ళినాం. రెండోసారి కృష్ణన్న గారు ఎన్నికల ముందు కూడా కృష్ణన్న గారి సభ ఆ ఏర్పాటులో భాగంగా మరొక్కసారి నిర్మాణం వైపు వెళ్ళినాం. కానీ దాన్ని పట్టణ కమిటీ ఏర్పాటు చేసుకోవడంలో మనం విఫలమైన కారణంగా కొంత వెనుకడుగు వేసినాం. ఏదేమైనా సీనియర్లుగా మనం వాళ్ళని గౌరవిస్తాం. మన జాతి భవిష్యత్తుని నిలబెట్టినందుకు గత ముప్పై సంవత్సరాలుగా ఈ జాతి ఎంఆర్పిఎస్ జెండాను పట్టుకొని నిలబడ్డందుకు ఎక్కడో ఈరుమూడులో పుట్టినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఈ పట్టణానికి, బెల్లంపల్లి పట్టణానికి తీసుకొచ్చినందుకు వాళ్ళ మీద ప్రేమ అభిమానం ఎప్పటికీ ఉంటుంది. మనం రేపు ఏ హోదాలో ఉన్నా వాళ్ళని గౌరవించుకోవాల్సిన అవసరం మన మీద ఉంది.
ఏది ఏమైనా వాళ్ళని మనము కాపాడుకుంటూనే మన ఉద్యమాన్ని కూడా బలోపేతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇకపోతే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడు తారీఖున ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఈదుమూడు అనే గ్రామంలో ప్రకాశం జిల్లాలో ఒక పది మంది యువకులతో పుట్టినటువంటి ఉద్యమం, కృష్ణన్ ఒక పిలిపిస్తే, కృష్ణన్ ఒక మాట మాట్లాడితే కదిలి వచ్చి లక్షలాదిగా ఏ సభనైనా విజయవంతం చేసే స్థాయికి ఎదిగినామంటే కేవలం మాదిగ జాతి ఏదైతే దండోర ఉద్యమ ఫలితమే తప్ప ఇంకా ఏది లేదు. మందకృష్ణ గారు కనుక ఎక్కడో ఒక్కడ ఏదో ఒక అవసరం కోసం ఆగిపోయి ఉంటే ఆయన పదవులు ఇస్తా అన్నారు, లొంగలేదు, పైసలు ఇస్తా అన్నారు, వంగలేదు. జాతి భవిష్యత్తుని ఎక్కడ తాకట్టు పెట్టకుండా ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసింది కాబట్టి ఇవాళ మనం ఈ ఆత్మగౌరవ జెండాను పట్టుకొని ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం తప్ప మనకు ఇంకా ఏ నాయకుడి వల్ల కానీ, ఇంకా ఏ పార్టీ వల్ల కానీ, ఇంకా దేని వల్ల కానీ మనకు ఆత్మగౌరవం రాలేదు, ఈ స్థాయి గౌరవం దక్కలేదని తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఏది ఏమైనా మన ముందున్న లక్ష్యం, చరిత్ర ఎప్పుడు పోతే ఈ చరిత్ర తెల్లారదాకా ఓడోదు. చరిత్రను మాట్లాడాలంటే తెల్లారదాకా మాట్లాడచ్చు. ఏది ఏమైనా మన ఆత్మగౌరవం ఇచ్చినటువంటి మన నాయకుడిని చివరి దశకు ఉద్యమాన్ని చేరుకున్నాం. ఇన్ని సంవత్సరాలు వర్గీకరణ సాధించుకోవాలని ఉద్యమం చేసినాం. ఇన్ని సంవత్సరాలుగా వర్గీకరణ సాధించుకోవాలని ఉద్యమం చేసినాం. ముప్పై సంవత్సరాల మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ఫలితం వర్గీకరణ సాధించుకున్నాం. ఆగస్టు ఒకటి తారీఖున ఈ దేశంలో సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ న్యాయమైంది, వర్గీకరణ చేయొచ్చు అని చెప్పి ఆ అధికారం రాష్ట్రాలకు ఉందని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో జరిగిన ఉద్యమ ఫలితం సుప్రీంకోర్టు వర్గీకరణ చేయమని చెప్పి, సుప్రీంకోర్టు వర్గీకరణ చేయమని చెప్పిన వెంటనే ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీ సాక్షిగా ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా వర్గీకరణ అమలు చేస్తామని చెప్పింది. వర్గీకరణ అమలు అయిద్దని చెప్పేసి ఏదైతే ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు పోయింది, ఆ తర్వాత సెప్టెంబర్ పోయింది, అక్టోబర్ పోయింది, నవంబర్ పోయింది, డిసెంబర్ వచ్చింది, రేపు జనవరి వస్తుంది. అంటే గత ఐదారు నెలలుగా వర్గీకరణ జరుగుతుందని మనం ఆశ పెట్టుకున్నాం. కానీ వర్గీకరణ జరుగుతలేదు. దానికి గల కారణాలు మనందరికీ తెలుసు. ఒక పక్క మాదిగలు ఒక పక్క మాదిగలు రోడ్ల మీద యుద్ధం చేస్తున్నారు, ఒక పక్క మాదిగలు రోడ్ల మీద పడి ఉద్యమాన్ని చేస్తున్నారు. కానీ ప్రభుత్వాలని చైతన్యం చేసే కాడ, ప్రభుత్వాలను ఒత్తిడి పెట్టే కాడ, ప్రభుత్వాలను భయపెట్టే కాడ మాదిగలు లేరు. కానీ మాలలు ఆ పని చేస్తున్నారు. ఏదైతే ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టే కాడ ఇక్కడ నుండి కాదు, ఢిల్లీ నుండి మొదలుకుంటే గల్లీ దాకా. ఎగ్జాంపుల్ చెప్పుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో ఇన్ఫ్లుయెన్స్ చేయగల, కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని ఒప్పించగల ఎవరన్నా మేధావులు ఉన్నారంటే, ఎవరన్నా పెద్ద మనుషులు ఉన్నారంటే ఏకంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే ఒక మాలైన ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తాన కూడా ఆ చేయకుండా అడ్డుపడుతున్నాడు. అంతేకాదు, కొప్పుల రాజని ఢిల్లీలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన కూడా వర్గీకరణ అడ్డుకునే కాడ ప్రధానంగా ఉన్నాడు. రెండో విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇకపోతే ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ఒక మాల కులానికి చెందినటువంటి ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాదు, ఆయన తర్వాత ఇదే గడ్డ మీద పుట్టి ఈ చెన్నూరు ప్రాంతంలో ఈ పెద్దపల్లి పార్లమెంట్ పార్లమెంట్లో ఒక ఒక ఏక ఛత్రాధిపతిగా వెళ్ళినటువంటి వెంకట స్వామి కొడుకు తర్వాత వివేక్ వచ్చిండు, వివేక్ వర్గీకరణ అడ్డుకుంటున్నాడు. వివేక్ వెంట వినోద్ పోతున్నాడు, వినోద్ వెంట వివేక్ కొడుకు వంశీ పోతున్నాడు. ఇవాళ వర్గీకరణ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాదు, ఈ దేశంలో వివేక్ అంటే వెంకటస్వామి కుటుంబం రాజకీయాల్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగల, ఒత్తిడి చేయగలందో రెండు విషయాలు చెప్తా. ఈ దేశంలో ఎవరికి కూడా మూడు నాలుగు పదవులు లేవు. ఈ దేశంలో మూడు నాలుగు పదవులు ఎవరికి కూడా లేవు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మూడు నాలుగు పదవులు ఎవరికి లేవు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పెద్దలు ఎవరు? కాంగ్రెస్ పార్టీ తల్లి పాత్ర పోషణ ఎవరు? సోనియా గాంధీ. సోనియా గాంధీనా? సోనియా గాంధీ ఈరోజు పార్లమెంటులో నిలబడ్డది. దేనివల్ల? ఆమె రాజ్యసభ తీసుకొని పార్లమెంట్లో నిలబడ్డది, తల్లి పార్లమెంటు పోయింది. ఆ తర్వాత సోనియా గాంధీ కొడుకు రాహుల్ గాంధీ ఇవాళ ఎంపీ, ఆయన కూడా పార్లమెంటు పోతున్నాడు. ఆ తర్వాత సోనియా గాంధీ కూతురు ప్రియాంక గాంధీ ఇవాళ ఆమె కూడా పార్లమెంటు పోతుంది. ఎందరైనరు?
మనం అప్పుడు ఆటోలో ఆగుతాం.
ముగ్గురు అయిన ముగ్గురైనరా? ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో వివేక్ ఎక్కడికి పోయిండు?
ఇక్కడ ఆగలే ఆటోలు స్టేషన్
ఎమ్మెల్యే అసెంబ్లీకి పోయిండు. వినోద్ ఎక్కడికి పోయిండు? ఎమ్మెల్యే అసెంబ్లీకి పోయిండు. వివేక్ కొడుకు ఎంపీ ఏడికి పోయిండు?
మరి ఆటోలు ఆగలేదు, అప్పుడు ఆగలేదు దూరమేనా?
అసెంబ్లీకి పోయిండు. అంటే సోనియా గాంధీ తర్వాత మూడు పదవులున్న కుటుంబం ఏది?
కిందికి రా, కిందికి దిగు
మళ్ళా వెంకటస్వామి కుటుంబమే. అంటే మాదిగ జాతి ఆకాంక్షని వర్గీకరణ అడ్డుకునే కాడ ఎవరు ఎవరు ప్రధానంగా ఉన్నారో అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఉందా? దాకా అయితే
అంతేకాదు, ఇవాళ మల్లు భట్టి విక్రమార్క ఎవరైతే ఉప ఉప ముఖ్యమంత్రి ఉన్నాడో ఉప ఉప ముఖ్యమంత్రి వాళ్ళ స్వయాన అన్ననే ఇవాళ మల్లు రవి ఎంపీగా ఉన్నాడు.
ఏమో మరి మీటింగ్ టైం రావచ్చునేమో రావాలి.
అంటే తెలంగాణ రాష్ట్రంలో మాలలందరూ తిష్ట వేసుకొని ఉన్నారు. అట్లాగే మాలల సింహగర్జన పేరుతోని ఏదైతే హైదరాబాద్లో జరిగిన సభలో సాక్షాత్తు ఎక్కడ వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజ్ అనేట ఆయననే వర్గీకరణ అడ్డుకుంటామని సభ పెట్టిండు. ఆయనతో పాటు ఇక్కడ వివేక్ అనేటైనా, వినోద్ అనేటైనా, వంశ అనేటైనా వీళ్ళందరూ కలిసి హైదరాబాద్లో మేము ఒత్తిడి చేస్తే వర్గీకరణ ఆగేటట్లేదు, మాలల్ని మొత్తం రెచ్చగొట్టి రోడ్డు మీదకి తేవాలని చెప్పి మాలల సింహగర్జన అనే పేరుతోని హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టారు. అంటే పార్టీ చేయాలన్న ఉద్దేశం ఉన్నా కూడా ఆ సభతోని ఎనిక్కిపోవాలనే ఉద్దేశంతోనే ఆ సభ పెట్టారు. అంటే ఓ పక్క మాదిగలు ఉద్యమం చేస్తుంటే, సామాజిక న్యాయం అని చెప్పి మనం కొట్లాడుతుంటే పెద్ద సభ పెట్టి ఎవడన్నా ఒక్కడు ఆ సభ మీద ఉన్నోడు చదువుకున్నోడు అయితే వర్గీకరణ ఎందుకంతో చెప్పాలి. కానీ మందకృష్ణ నన్ను తిట్టడం తప్ప, మందకృష్ణ మాదిగ నన్ను తిట్టడం తప్ప ఒక్కరు కూడా సభ ఎందుకొద్దు, వర్గీకరణ ఎందుకద్దు, వర్గీకరణ అన్యాయమైందని ఒక్కడు కూడా చెప్పలేకపోయాడు. ఆ సభ మీద మాలేతరులు ఎవరైనా ఉన్నారా? మాలేతరులు అంటే మాలలు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వేదిక ముందు కానీ వేదిక పైన కానీ మాలలకు మాలలే తప్ప మాల మాలలకు మినహాయించి ఎవరు లేరు. కానీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఏ సభ పెట్టినా, ఏ పెద్ద బహిరంగ సభ పెట్టినా ఆ సభ మీదకి కాంగ్రెస్ వాళ్ళు పిలిచిండు, టీఆర్ఎస్ వాళ్ళు పిలిచిండు, బీజేపీ వాళ్ళని పిలిచిండు, సమాజంలో ఉన్న పెద్దలందరినీ వేరే కులపోలు పిలిచి వర్గీకరణ న్యాయమైందని చెప్పించిండు. వర్గీకరణ న్యాయమైంది సమాజం మొత్తం చెప్తుంది, దేశం మొత్తం చెప్తుంది. కానీ అన్యాయాన్ని అడ్డుకున్నటువంటి మాలల్ని ఇవాళ మనం తరిమి కొట్టకపోతే, మనం పాతరేయకపోతే మనకు భవిష్యత్తు లేదు మిత్రులారా. ఈరోజు మందకృష్ణ కాలుకు బర్ప కట్టుకొని ఒక్క నిమిషం పాటు కూడా, ఒక అర సెకండ్ పాటు వృధా చేయకుండా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు. కాబట్టి ఆ నాయకుడికి అండగా మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కృష్ణమాదిగ ఒక పెద్ద ఉద్యమాన్ని మళ్ళీ ప్రారంభించాడు. ఈ దేశంలో రైలు రోకో చేసిన నాయకుడు ఎవరు లేరు, మందకృష్ణ మాదిగే. ఈ ఈ దేశంలో పాదయాత్ర చేసిన నాయకుడు ఎవరు లేరు, మందకృష్ణ మాదిగే. ఈ దేశంలో రాస్తా రోకో చేయించింది మందకృష్ణ మాదిగనే. ఈ దేశంలో అసెంబ్లీ ముట్టడి చేయించింది మందకృష్ణ మాదిగనే. గల్లీ నుండి ఢిల్లీ దాకా అనేక ఉద్యమాలు చేయించారు. అంతేకాదు మాదిగ జాతికి అనేక చరిత్ర ఉన్నది. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు పార్టీ చేయలే, ఒక నాయకుడు చేయని చరిత్ర సంక్షేమ పథకాలు సాధించుకోవడంలో ఆరోగ్యశ్రీ అనే పథకం మందకృష్ణ మాదిగ ఉద్యమం, అట్లాగే వృద్ధుల వితంతువుల వికలాంగుల పింఛను పెరగడానికి మందకృష్ణ మాదిగ ఉద్యమం, ఆరోగ్యశ్రీతో పాటు ఏదైతే మనకు వస్తున్నటువంటి రేషన్ కోటా పెంచడం, నాలుగు కిలోలు ఉన్న బియ్యాన్ని ఆరు కిలోలు పెంచడంలో మందకృష్ణ మాదిగ గారి పాత్రే. అట్లే కాదు, మహిళలకు అన్యాయం జరిగితే మహిళల కోసం ఉద్యమం చేసిండు. ఆ మహిళలకు ఫాస్ట్ ట్రాక్ లో కోర్టులు ఏర్పడ్డాయి. ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలలో ప్రమోషన్ రంగాల్లో రిజర్వేషన్ సాధించింది కూడా మందకృష్ణ మాదిగ. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక ఉద్యమాలు సాధించిన చరిత్ర కేవలం మాదిగ జాతి.